Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
పూర్తిగా అసలు ఏమాత్రం కూడా మనుషులు కనీసం వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళతో పనులు చేయించుకోవాలన్నా కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో వీళ్ళ కుటుంబాలు బ్రతకడం కూడా కష్టమైన పరిస్థితులు మనం చూసాం. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరికీ మనం ఇచ్చిన మాట ప్రకారం మేనిఫెస్టో అన్నది, ఎన్నికల ప్రణాళిక అన్నది ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాంట్లో చెప్పిన ప్రతి మాట ఒక బైబిల్గా భావిస్తాను, ఒక ఖురాన్గా భావిస్తాను, ఒక భగవద్గీతగా భావిస్తా ఉన్నామని. దాంట్లో చెప్పిన ప్రతి మాట కూడా ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పి నా సుదీర్ఘ పాదయాత్రలో నేను చేసిన ప్రతి ప్రసంగంలోనూ, ఆ తర్వాత మేనిఫెస్టో రూపకంలో దాన్ని రాతపూర్వకంగా పెట్టి ఎవరికైతే సహాయం చేస్తానని చెప్పి చెప్పానో, ఈరోజు ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నా రజక సోదరుల అన్నదమ్ములకు, నా నాయి బ్రాహ్మ సోదరుల అన్నదమ్ములకు, సోదరులకు అన్నదమ్ములకు, దర్జీ వృత్తి చేసుకుంటా ఉన్న అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములకు అందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు చేయడం చాలా సంతోషాన్ని ఇస్తూ ఉందని చెప్పి చెప్పదలుచుకున్నా. షాపులున్న దాదాపుగా 1,25,926 మంది టైలర్ల కుటుంబ, దర్జీల కుటుంబాలకు, అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముల కుటుంబాలకు, షాపులున్న 82,347 మంది రజక సోదరుల కుటుంబాలకు, షాపులున్న దాదాపుగా 40,000 మంది నాయి బ్రాహ్మణ అన్నదమ్ముల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున మొత్తంగా 2,47,000 కుటుంబాలకు 247 కోట్ల రూపాయలు ఈరోజు నేరుగా కాసేపటి తర్వాత బటన్ నొక్కుతానే, నొక్కిన వెంటనే వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి నేరుగా డబ్బు జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బులన్నీ కూడా బ్యాంకు వాళ్ళతో ఇంతకు ముందే మాట్లాడడం జరిగింది. టోటల్గా అన్ఇన్కంబర్డ్ బ్యాంక్ అకౌంట్ అంటే వాళ్ళ పాత అప్పులకు ఏదైనా చేసి ఉంటే ఆ పాత అప్పులకు ఈ డబ్బులు జమ చేసుకోలేని విధంగా బ్యాంకులతో మాట్లాడిన తర్వాత ఆ అకౌంట్లను ఆ మాదిరిగా మార్చిన తర్వాత వాళ్లకు ఈ సొమ్మును వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకి జమ చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ప్రతి మారుమూల ఉన్న ప్రతి గ్రామంలోనూ కూడా, ప్రతి పట్టణంలోనూ కూడా గ్రామ వాలంటీర్ల ద్వారా, గ్రామ సచివాలయాల ద్వారా అర్హులను గుర్తించే కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా వారిలో అర్హుల జాబితానంతా కూడా గ్రామ సచివాలయాలలో పూర్తిగా డిస్ప్లే చేసి, ఆ డిస్ప్లే చేసిన తర్వాత గ్రామ సభల ద్వారా కూడా దీన్ని చూపించి మాట్లాడించి దాని తర్వాత అర్హులందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా. ఏదైనా ఎవరికైనా కూడా షాపు ఉండి కానీ అర్హత ఉండి కానీ ఎవరికైనా రాని పరిస్థితి ఎక్కడైనా పొరపాటున ఏదైనా దొర్లి ఉంటే ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన పనే లేదు.
I believe that this is a true transformation that we're going to achieve. Saying that, this is what we call the Manamitra. It's a WhatsApp governance initiative that's going to be launched by the government of Andhra Pradesh and Meta. It's here to deliver seamless, efficient, citizen-centric public service delivery. To this initiative, we believe that Andhra Pradesh is again at the forefront of e-governance initiatives. In the past, the entire nation used to look at Andhra Pradesh and what are we doing so they can adopt. I believe this is the first step in that direction. And from RTG, from IT department, you will be seeing more and more such initiatives coming. Our entire objective is to keep the citizen as center of our universe and look at what are all the touch points of the citizen, how do we resolve their problems, how do we ensure that on a day-to-day issues, both the government and the political system is not relevant. So to get basic documents, why should they come to a government office or why should they meet an MLA is a question, is a challenge that I have taken up. మీ అందరు తెలిసిందే, యువగళం పాదయాత్ర చేశాను, 3132 కిలోమీటర్లు నేను నడిచాను.
ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే, నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని, ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ దగ్గరికి రావట్లేదు? ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని ఆనాడు చెప్పాను. అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం, ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది. యువగళం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే నాకు అవకాశం కలిగింది. పొద్దున నేను బస్ దిగి పాదయాత్ర ప్రారంభించిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బస్ ఎక్కే వరకు ప్రజలతో ఉన్న, కార్యకర్తలతో ఉన్న, నాయకులతో ఉన్న, ఊరు నుంచి ఊరు నేను నడిచేటప్పుడు కూడా అక్కడ ప్రజలతో మాట్లాడేవాడిని, లేదంటే కార్యకర్తలతో మాట్లాడేవాడిని, నాయకులతో మాట్లాడేవాడిని, వాళ్ళ సమస్యలు నేను తెలుసుకునేవాడిని. అది జరిగినప్పుడు నేను రైతుల్ని కలిసా, మహిళల్ని, విద్యార్థుల్ని, కుల వృత్తుల వాళ్ళని కూడా కలుస్తాం జరిగింది. వాళ్ళందరినీ కలిసినప్పుడు వాళ్ళు ఒకటే అడిగారు, పద్దాకా మమ్మల్ని మా కాస్ట్ సర్టిఫికెట్ ఉందంటే ప్రతి ఇన్ని నెలలకు ఒకసారి మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉంది మళ్ళీ మేము అధికారుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి, పవర్ బిల్ చెల్లించాలంటే ఎందుకు సీమ్లెస్గా మేము చెల్లించలేకపోతున్నాం, లేదంటే ఆర్టీసీ టికెట్ తీసుకోవాలన్నా మేము బస్ ఎక్కిన తర్వాత ఎందుకు తీసుకోవాలి, ముందర మేము ప్లాన్ చేసి ఎందుకు తీసుకోకూడదని పదే పదే నన్ను అడగటం జరిగింది. ఇంతేకాకుండా మీరు చూస్తే గత 5 సంవత్సరాల పరిపాలనలో నేను అనేక సందర్భాల్లో సర్టిఫికెట్ రానికుండా చేసిన పరిస్థితులు చూసాం. అంటే అది చూసిన అది ఎందుకు అట్లా ఉండాలి? మీరు చూస్తే దుగ్గిరాల నియోజకవర్గంలో ఒక ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే, సారీ దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సర్టిఫికెట్ ఆనాడు ఇవ్వలేదు, కావాలని బీసీ సర్టిఫికెట్ ఇవ్వలేదు. సో ఆ రోజు నాకు అర్థమైంది, సిస్టంలో ఒక లోపం ఉంది, ఇది కరెక్ట్ చేయాలి, ఎవరు ఇట్లా సర్టిఫికెట్ కోసం ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో మొదలైంది. మీరు చూస్తే ఇప్పుడు అందరి జోబులో, ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది, అందరి జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది. మా అంచనా ప్రకారం 60% మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది. దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు. మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు. నాకు కూడా ప్రభుత్వం పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడున్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది. సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగళం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి, అదొక ప్లాట్ఫామ్, అందరూ వాడే ప్లాట్ఫామ్.
అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము అవుట్రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకురాలేదు, బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి. సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు, లేదంటే మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు, ఎవరు వాళ్ళు చేశారు, యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు. ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్. మీరు చేయగలుగుతారా, అవుతుందా, మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నన్ను అడిగారు. సో అక్టోబర్ 22, 2024లో ఢిల్లీలో ఎంఓయు ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది. ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను. డిసెంబర్ నెలాఖరికల్లా లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది. వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం. సో 3 నెలలు 9 రోజుల తర్వాత, అంటే ఎంఓయు సంతకం పెట్టిన 3 నెలలు 9 రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది. ఇది మీరు ఒక్కసారి చూస్తే 36 డిపార్ట్మెంట్లని ఇంటిగ్రేట్ చేయాలి. సో ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్. మొదటి విడతలో 161 సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం. మా టీం చెప్పొద్దన్నారు, బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతలో 360 సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము. There is no debate, no discussion, we will launch. So ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది. దాంట్లో భాగంగా మీరు చూస్తే నేను కూడా మా టీంని పదే పదే అడిగింది, ఇక్కడ సర్టిఫికేట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆథెంటిసిటీ గురించి మీరు అడుగుతారు నాకు తెలుసు, అందుకే ముందలే ప్రియం చేస్తున్నా. క్యూఆర్ కోడ్ అనేది ప్రతి సర్టిఫికేట్ పైన ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్కి లింక్ వెళ్తుంది. ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి, వివరాలు ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది. సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసేదానికి అవకాశం ఉండదు. అది బ్లాక్ చైన్ మీద కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం. అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం. సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్నీ ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్, రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్, మూడోది ఎండోమెంట్. అంటే దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి. రెండో విడతలో టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది. దేవుడు ఆశీస్సులు ఉంటే ఈ సర్వీసులోకి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది, మీరు సెలెక్ట్ చేయాలి.